Madanapalle పట్టణం స్థానిక బసినికొండ వద్ద ఉన్న కూరపర్తి ఆశ్రమంలోని వంద మంది చిన్నారులకు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఉచిత రక్త వర్గీకరణ చేసి గుర్తింపు కార్డులు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ రక్తదానం యొక్క ప్రాముఖ్యత, అపోహలపై చిన్నారులకు వివరించి ఉచిత రక్త వర్గీకరణ నిర్వహించి గుర్తింపు కార్డులు పంపిణీ చేసినట్లు పేర్కొన్నారు. కురపర్తి సాయి చైతన్య ఆశ్రమ నిర్వాహకులు పద్మనాభరెడ్డి మాట్లాడుతూ తమ సంస్థ చిన్నారులకు రక్త వర్గీకరణ నిర్వహించి హెల్పింగ్ మైండ్స్ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ యువత సేవా మార్గంలో నడవడానికి హెల్పింగ్ మైండ్స్ కృషిని అభినందించారు. కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, పవన్, వాలంటరీ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది రెడ్డి కృష్ణ, కురపర్తి ఆశ్రమ ఉపాధ్యాయులు రమణ, నాగార్జున, అమరావతి, సుగుణ, శరణ్య, శాంతి, పాపమ్మ తదితరులు పాల్గొన్నారు.
బ్లడ్ గ్రూప్స్ తెలుసుకుంటే ఏమంటే భవిష్యత్తులో వాళ్ళకి ఎప్పుడైనా బ్లడ్ కావాలన్నా లేదంటే వాళ్ళ బంధువులకి రక్తం అవసరాలున్నా కూడా ఈ వాళ్ళే స్వయంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. రక్తదానం పైన అపోహలు వీడాలి, రక్తదానం యొక్క ప్రాముఖ్యత కూడా తెలుసుకోవాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తూనే ఇక్కడ కార్యక్రమం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినటువంటి వాలంటీర్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది రెడ్డి కృష్ణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
వంద మందికి బ్లడ్ గ్రూప్ను ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ల లాగా అందజేసినారు. ఈ సందర్భంగా వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలకు చాలా అభినందిస్తూ, ఇలాంటి మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి సమాజానికి ఉపయోగపడుతున్న వాళ్ళకి.
అను.